Hi friends, welcome to my channel Sirisha Home Lifestyle. ఈరోజు మన ఛానల్లో నేను రవ్వతోటి ఒక మంచి స్వీట్ని చేయబోతున్నాను. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మరి సింపుల్ ప్రాసెస్తో ఉండే ఈ రవ్వ స్వీట్ని మీరు కూడా చేసేసుకోండి. ఆ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ రవ్వ తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి చక్కెరని కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకు ఒక గ్లాస్ చక్కెర, అలాగే 2-3 ఇలాచీని కూడా దంచి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుంది ఈ స్వీట్. ఇలా 2-3 ఇలాచీ దంచింది కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా గరిటెతోటి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ చక్కెర తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టి దాన్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతుండగా దీంట్లో ఒక పించ్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి దాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో రవ్వ వేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపి మూత పెట్టి దాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా చేతికి ఆయిల్ పూసుకొని ఒక చిన్న ఉండ తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటిని అన్నిటినీ దీంట్లో వేయాలి. వేసి అటువైపు ఇటువైపు టర్న్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీ అయిన రవ్వ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా దీన్ని ఇంట్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time.